హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథల్లో జాతక కథ అయినటువంటి యాచన చెప్పుకుందాం. బ్రహ్మదత్తుడు కాశీ రాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక పల్లెటూరి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అతడి పేరు సోమదత్తుడు. అతడి తండ్రి అతి బీదవాడు. తనకున్న కుంట పొలము సేద్యం చేసుకుని ఎలాగో జీవించేవాడు. సోమదత్తుడు పెరిగి పెద్దవాడై తన తండ్రి కుటుంబ పోషణ కోసం పడే శ్రమ కళ్ళారా చూసి ఎంతో విచారించాడు. తన తల్లిదండ్రులను సుఖపెట్టడానికి అతడికి ఒకటే మార్గం కనిపించింది. అదేమంటే తాను ఎక్కడైనా విద్య నేర్చుకుని కొలువులో ప్రవేశించడం. తాను కూడా తండ్రితో పాటు కష్టపడవచ్చు, కానీ ఉన్న పొలం కొద్ది కనుక ఫలితం ఉండదు. అందుకని సోమదత్తుడు తండ్రితో, నేను తక్షశిలా నగరం వెళ్ళి ఏదైనా విద్య నేర్చుకుంటాను అన్నాడు. తండ్రి అందుకు సమ్మతించాడు. సోమదత్తుడు తక్షశిల వెళ్ళి ఒక గురువు వద్ద శుశ్రూష చేసి విద్య నేర్చుకుని తిరిగి స్వగ్రామానికి వచ్చాడు. తన తండ్రి ఎప్పటిలాగే తనకు గల రెండు ఎద్దులతో ఆ కుంట పొలమే సాగు చేస్తూ ఉదయం లగా ఎత్తు అస్తమయం దాకా శరీరశ్రమ చేస్తున్నాడు. ఇది చూసి సోమదత్తుడు ఇక ఒక్క క్షణం కూడా ఉపేక్షించరాదనుకొని మర్నాడే బయలుదేరి కాశీనగరం వెళ్ళి అక్కడ రాజు దగ్గర కొలువులో ప్రవేశించాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే సోమదత్తుడి తండ్రి వద్ద ఉన్న రెండు ఎద్దుల్లోనూ ఒకటి మరణించింది. ఎన్నో ఏళ్లుగా తనని పోషిస్తూ తన చేత పోషించబడుతూ ఉండిన ఎద్దు పోయేసరికి సోమదత్తుడి తండ్రికి ఒక చెయ్యి పడిపోయినట్లయింది. తన కొడుకు ప్రయోజకుడై రాజుగారి వద్ద కొలువు చేస్తున్నాడు కదా, రాజుతో చెప్పి ఒక్క ఎద్దును ఇప్పించలేకపోతాడా అనే ఉద్దేశంతో సోమదత్తుడి తండ్రి కాశీనగరానికి వెళ్ళి తన కొడుకును కలుసుకున్నాడు. జరిగిందంతా విని సోమదత్తుడు తండ్రితో, అమ్మా, నువ్వు పెద్దవాళ్ళైపోయారు, ఆ కాస్త భూమి కోసం ఎందుకు తాపత్రయపడతారు? మీరు కూడా వచ్చేసి నా వెంట ఉండండి, ఏదో విధంగా జరిగిపోతుంది అన్నాడు. దానికి తండ్రి సుతరాము ఒప్పుకోక, నేను ఆ గడ్డ మీదనే పోవాలి, అది వదిలిపెట్టి రానే రాను. ఇంకొక ఎద్దును ఇప్పించావంటే మడి దున్నుకుంటూ హాయిగా కాలక్షేపం చేస్తాను, నాకు అక్కడ ఉండే శాంతి ఇక్కడ ఉండదు అన్నాడు. సోమదత్తుడు కొలువులో చేరి కొద్ది రోజులు అయి ఉండడం చేత అతని వద్ద ఎద్దును కొనటానికి తగినంత డబ్బు లేదు.
రాజును యాచించటం భావ్యంగా ఉండదు. నిన్నగాక మొన్ననే వచ్చి అప్పుడే చేయి చాస్తున్నాడని రాజుగారు అనుకోగలరు. అందుచేత అతను తండ్రితో, నేను రాజును ఎద్దు కోసం యాచిస్తే నీకు ఎద్దుతో ఏం పని, ఎవరి కోసం అడుగుతున్నావు అని ప్రశ్నలు వేస్తారు. అదీ కాక కొలువు చేసేవారు యాచించటం ధర్మం కాదు. నీకీ బాధలేమీ లేవు. ఉన్న సంగతి అంతా చెప్పి ఒక ఎద్దును దయచేయించమని అడుగు, రాజు తప్పక ఇస్తాడు అన్నాడు. దీనికి తండ్రి ఒప్పలేదు. నాయనా, నేను పల్లెటూరు వాణ్ణి, నాకు నాగలి పట్టడం తప్ప మరేమీ తెలియదు. ఎక్కడ రాజుగారు, ఎక్కడ దర్బారు, ఎక్కడ నేను? నాకా సభలోకి అడుగు పెడితే నోట మాట కూడా రాదేమో. రాజుగారితో ఎట్లా మాట్లాడాలో, ఆ మర్యాదలేమిటో నాకేమైనా తెలుస్తాయా? వద్దు వద్దు, ఎట్లాగో నువ్వే నాకు పని సానుకూలం చేసిపెట్టు అన్నాడాయన కొడుకుతో. అదంతా ఇబ్బంది కాకుండా నేను ఒక పని చేస్తాను. ఒక శ్లోకం రాసి ఇస్తాను. దాన్ని 2-3 రోజులు వల్లవేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి చదువు, నీ పని సానుకూలమైతుంది అని సోమదత్తుడు తండ్రికి ధైర్యం చెప్పాడు. తర్వాత అతను తండ్రి చేత ఆ శ్లోకాన్ని వల్లవేయించాడు. ఈ శ్లోకం యొక్క భావం ఏమిటంటే, మహారాజా, నాకు రెండెడ్లుండేయి, వాటితో సేద్యం చేసుకునేవాణ్ణి. దేవా, వాటిలో ఒకటి చచ్చిపోయింది. ఓ రాజా, రెండో ఎద్దును ఇప్పించండి అని. ముసలివాడు చాలా శ్రమపడి ఈ శ్లోకాన్ని కంఠస్థం చేసుకున్నాడు. తర్వాత సోమదత్తుడు తన తండ్రిని తనతో పాటు దర్బారుకు తీసుకువెళ్ళాడు. కొడుకు చెప్పిన విధంగా ఆయన రాజుకు మంత్రులకు నమస్కారాలు చేసి చేతులు కట్టుకొని వినయంగా నిలబడ్డాడు. ఎవరు మీరు, ఏం కావాలి అని రాజు అడిగాడు. వెంటనే ముసలివాడు లోగడ వల్లె వేసిన శ్లోకం చదివాడు. కానీ కంగారులో శ్లోకం కొద్దిగా మారిపోయి మరో విధంగా తయారైంది. సభికులందరూ నవ్వారు. సోమదత్తుడు తల వంచుకున్నాడు. ఎందుచేతనంటే అతని తండ్రి కంగారులో నాకు రెండో ఎద్దును ఇప్పించండి అనటానికి బదులు నా రెండో ఎద్దును తీసుకోండి అని తప్పుగా వల్లవేశాడు. రాజు వృద్ధుడితో, నీ ఎద్దును నాకివ్వటానికేనా ఇంటి నుంచి బయలుదేరి ఇంత దూరం వచ్చావు అన్నాడు నవ్వుతూ. మహారాజా, కావలిస్తే మీరు దాన్ని తీసుకోండి, దాని మూలానే ఇంత గొడవ వచ్చింది అంటూ జరిగిందంతా రాజుకు సోమదత్తుడి తండ్రి విన్నవించుకున్నాడు. సోమదత్తుడి నీతివర్తనకు రాజు చాలా సంతోషించాడు. తన కొలువులో ఉన్న వాళ్ళంతా రాజును చీటికి మాటికి ఆశ్రయించి అది ఇది కావాలని కోరేవారే. సోమదత్తుడు అలా చేయలేదు. రాజు 8 జతల ఎడ్లను చక్కగా అలంకరింపజేసి సోమదత్తుడి తండ్రికి దానంగా ఇచ్చేశాడు.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు సామాన్యుడి ఆతిథ్యం. సిద్ధనాథుడు అనే సన్యాసి తన శిష్య బృందంతో దేశ సంచారం చేస్తూ శివపురం గ్రామం సమీపించేసరికి బాగా పొద్దుపోయింది. ఇంతలో ఉన్నట్టుండి పెద్ద ఉరుములు మెరుపులతో వాన కూడా ప్రారంభమైంది. సన్యాసి శిష్యులు హడావుడిగా సమీపంలో ఉన్న ఊరి సత్రంలోకి పరిగెత్తారు. శివాపురము సంపన్న గ్రామమని సిద్ధనాథుడికి తెలుసు. 10 ఏళ్ల క్రితం ఒకసారి దక్షిణ దేశ యాత్ర చేస్తూ అతడు ఆ గ్రామంలో ఒకనాడు ఘనంగా అతిథి మర్యాదలు పొందాడు. అందువల్ల ఎంత పొద్దుపోయినా తనకు శిష్యులకు భోజనం ఏర్పాట్లు జరగగలవన్న నమ్మకంతో ఇద్దరు శిష్యులను తన రాక గురించి చెప్పేటందుకు గ్రామంలోకి పంపాడు. అప్పటికే ఒక జాము రాత్రి గడిచిపోవటం వల్ల విపరీతమైన గాలి తోడుగా పెద్ద వర్షం పడుతూ ఉండటం వల్ల అంతమందికి భోజనం పెట్టడానికి గ్రామస్తుల్లో ఎవరూ ముందుకు రాలేదు. శిష్యులు తిరిగి వచ్చి సంగతి చెప్పగానే సిద్ధనాథుడు కోపంగా, ఈ గ్రామం పాపిష్టిదైపోయిందన్నమాట, ఈ రాత్రికి మనం పస్తులుండక తప్పేలాగా లేదు అన్నాడు. ఆ సమయంలో వానలో తడిసి నీళ్లోడుతున్న దుస్తులతో ఒక వ్యక్తి సత్రంలోకి వచ్చి సిద్ధనాథుడి మాటలు విని అతడికి వంగి నమస్కారం చేసి తన పేరు రామయ్య అని చెప్పుకొని, స్వామి, నేను పక్క గ్రామం వెళ్ళి వస్తూ వానలో తడిసి కాసేపు తలదాచుకుందామని ఇక్కడికి రావటం మేలే అయింది. నేను ఈ గ్రామం వాణ్ణే అని ఏదో చెప్పబోయాడు. సిద్ధనాథుడు విసుగ్గా అతడి మాటలకు అడ్డు వచ్చి, ఏం ఊరయ్యా ఇది? సాధు సజ్జనులకు ఆదరించటం మీరెప్పటికి నేర్చుకునేటట్లు అన్నాడు. స్వామి, నేనొక సామాన్య కుటుంబీకుణ్ణి. సాధారణంగా తమ బోటి మహాత్ములు ఊళ్ళోకి వస్తే వారికి వసతి భోజనాల ఏర్పాట్లు చూడటానికి గ్రామ పెద్దలంతా ఒకరి మీద ఒకరు పోటీపడి నా బోటి సామాన్యుల్ని ఆ ఛాయలకే రానివ్వరు. బహుశా ఇంత పెద్ద వర్షం రావటం నా అదృష్ట కారణం అయ్యుండాలి. ఇప్పుడే ఇంటికి పోయి తమ భోజనం ఏర్పాట్లు చేయిస్తాను అన్నాడు రామయ్య. సిద్ధనాథుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. రాత్రి రెండో జాము ముగుస్తూ ఉండగా భోజనాలు తయారైనట్టు సిద్ధనాథుడికి కబురు వచ్చింది. ఆయన వెంటనే శిష్యులతో వెళ్ళి చిన్న పూరి ఇంట్లో అతి సామాన్యంగా ఉన్న భోజనం ఏర్పాట్లు చూసి రుసరుసలాడుతూ, ఈ భాగ్యానిక ఇంత ఆలస్యం చేశారు, ముందు వడ్డన ప్రారంభించమని చెప్పు, అందరూ ఆకలితో నకనకలాడిపోతున్నారు అన్నాడు రామయ్యతో. రామయ్య వినయంగా వర్షం మూలాన వస్తువులన్నీ సమకూర్చుకొని వంట ముగించేసరికి ఈవేళ అయింది, మన్నించాలి అన్నాడు.
రామయ్య ఇంట్లో వాళ్ళు వడ్డన ప్రారంభించారు. శిష్యులలో ఒకడు, ఇది పప్పేనా, ఇందులో ఉప్పుగల్లు పట్టినట్లేదు అన్నాడు కోపంగా. అంతలో ఇంకో శిష్యుడు, ఈ కూరలో చిటికెడు కారం పొడి వేసినట్టు కూడా లేదు అన్నాడు చిరాకు పడుతూ. మరొక శిష్యుడు ఏవగించుకుంటున్నట్టు ముఖం పెట్టి, పాయసాన్ని ఇంత కారు చప్పగా తయారు చేయవచ్చునని నాకు ఇవాళే అర్థమైంది అన్నాడు హేళనగా. ఇలా ప్రతిదానికి ఏదో ఒక వంక పెడుతూ శిష్యులు సన్యాసి భోజనం ముగించారు. వాళ్ళు తిరిగి సత్రానికి వెళ్ళబోతున్న సమయంలో రామయ్య సన్యాసితో, స్వామి, నన్ను మా ఇంటి వాళ్లను క్షమించాలి. మామూలు గృహస్థుల్లా కాకుండా సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు ఆకలి దప్పులను ఏ కొంచెంగానైనా నిగ్రహించుకోగలరన్న అజ్ఞానంతో మా వాళ్ళు వంట ఆలస్యం చేశారు. అంతేకాక సన్యాసులకు రుచుల విషయంలో పట్టింపులు ఉండదన్న భ్రమలో కూడా మేమందరం పడిపోయాము అన్నాడు. సిద్ధనాథుడు ఆ మాటలకు జవాబేమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. 4 నెలల తర్వాత ఆయన దక్షిణ దేశ యాత్రలు ముగించుకొని శిష్యులతో తిరిగి వస్తూ శివపురం సత్రంలో దిగి శిష్యులతో రామయ్యకు భోజనం ఏర్పాట్లు చేయమని కబురు చేశాడు. రామయ్య సిద్ధనాథుడి దగ్గరకు వచ్చి, స్వామి, ఆ మధ్య కలిగిన అనుభవంతో తమ వంటి గొప్పవారిని సత్కరించగల స్థోమత ఉన్నవాణ్ణి కాదని గ్రహించాను అన్నాడు. సిద్ధనాథుడు చిరునవ్వు నవ్వి, రామయ్య, నేను ఆ మధ్య కలిగిన అనుభవం వల్ల ఒక గొప్ప సత్యాన్ని గ్రహించాను. గృహస్థుల నుంచి సన్యాసులు స్వీకరించే ఆతిథ్యాలు పెళ్లి భోజనాల స్థాయిలో ఉండరాదన్నదే ఆ సత్యం అన్నాడు. రామయ్య సిద్ధనాథుడిలో వచ్చిన మార్పుకు చాలా సంతోషించి ఆ రోజు ఆయనకు అతడి శిష్యులకు తన ఇంట ఆతిథ్యం ఇచ్చాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు బుద్ధిమాలిన సలహా. సుశీల మామగారు పరంధామయ్య చాలా ఉదార బుద్ధి కలవాడు. గ్రామంలో ఎవరైనా కష్టాల్లో ఉండి సహాయం కోరి వస్తే సాధ్యమైనంతలో డబ్బిచ్చి పంపుతూ ఉండేవాడు. అందరూ కాకపోయినా వాళ్ళల్లో కొందరైనా పరిస్థితులు బాగుపడ్డాక తీసుకున్న డబ్బు తిరిగి ఆయనకు తిరిగిస్తూ ఉండేవాళ్ళు. మామగారి ధోరణి సుశీలకు కంటగింపుగా ఉండేది. ఆమె ఒకనాడు భర్త చంద్రయ్యతో, మీ నాన్న అడ్డమైన వాళ్ళందరికీ డబ్బివ్వటం ఏమీ బాగాలేదు, ఇలా అయితే కొద్ది రోజుల్లోనే కొంప గుల్లైపోతుంది అన్నది. నాన్న నిజంగా కష్టాల్లో ఉన్నవాళ్ళకే ఏదో పాతిక పరకా ఇస్తూ ఉంటాడు. మనిషన్నవాడికి ఆ మాత్రం ధర్మగుణం లేకపోతే ఎలా అన్నాడు చంద్రయ్య.
ధర్మగుణం పేరుతో కుటుంబాన్ని దివాళా తీయించడం నేను ఒప్పుకోను. కావాలంటే మీ నాన్న ఆస్తిలో మన భాగం మనకి పంచి ఇచ్చి తన వంతు ఆస్తితో రోజూ ఊరంతకు సంతర్పణలు చేసుకోమనండి అన్నది సుశీల కోపంగా. ఒక్కగానొక్క కొడుకునైన తను తండ్రిని భాగం పంచివ్వమని అడగటం బాగుండదని చంద్రయ్య భార్యకు చెప్పి చూశాడు. కానీ ఆమె ఆ మాటలేవి వినక రోజూ భర్తతో కీచులాటకు దిగసాగింది. కొడుకు కోడలు ఏదో గొడవ పడుతూ ఉన్నారని తెలుసుకున్న పరంధామయ్య ఒకనాడు చంద్రయ్యను ఒంటరిగా చూసి సంగతేమిటి అని అడిగాడు. చంద్రయ్య అంతా చెప్పాడు. పరంధామయ్య ఏమీ కోపగించుకోక వారం తిరక్కుండానే ఉన్న 10 ఎకరాల పొలంలో సగం కొడుకు పేర పెట్టి తాను భార్యతో పక్క వాటాలో కాపురం పెట్టాడు. సుశీల చాలా సంతోషించింది. నెల రోజుల తర్వాత గురవప్ప అనే చంద్రయ్య స్నేహితుడి ఇంటికి వచ్చి చంద్రయ్యతో, మీ నాన్న ఎంతగా మారిపోయాడు, అవసరపడి 10 రూపాయలు అడిగితే 10 కాదు గదా ఒక్క రూపాయి కూడా లేదనేశాడు. తనలో ఉన్న కొద్దిపాటి దయాగుణము తనను కొడుకు నుంచి వేరు చేసిందని కన్నీళ్లు పెట్టుకున్నాడు అన్నాడు. ఇది విని చంద్రయ్య చాలా బాధపడిపోయాడు. సుశీల అతన్ని పక్కకు పిలిచి, మీ నాన్నకు ఇప్పటికి కాస్త లోకజ్ఞానం అబ్బిందన్నమాట. ఈ గురవప్ప మిమ్మల్ని డబ్బులు అడుగుతాడేమో, చిల్లి గవ్వ కూడా ఇవ్వకండి. ఇలాంటి వాటిల్లో మనం బంధువులు స్నేహితులు అని కూర్చుంటే సర్వనాశనమైపోతాము అన్నది. మా నాన్నకు ఈ వయసులో లోకజ్ఞానం కలిగించిన దానివి నువ్వు, అంతా నీ మహిమ అన్నాడు చంద్రయ్య వెటకారంగా. గురవప్ప మరి కాసేపు కూర్చుని అది ఇది మాట్లాడి చంద్రయ్యను డబ్బడకుండానే వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు సుశీల తండ్రి రంగయ్య కూతుర్ని చూడటానికి వచ్చి, నీ చెల్లెలు పెళ్ళి అనుకున్న ప్రకారం జరిగే యోగం లేదు. కట్నం సొమ్ములో 2000 కొరత పడింది. ఎక్కడా అప్పు పుట్టేలా లేదు అన్నాడు. సుశీల తండ్రికి ధైర్యం చెబుతూ, ఆ 2000 మీ అల్లుణ్ణి అడిగి తీసుకొని రేపు సాయంకాలం వస్తాను, చెల్లెల్ని ఒకసారి చూడాలని ఉంది అన్నది. ఆ రాత్రి సుశీల సంగతి చెప్పి 2000 కావాలని భర్తని అడిగింది. చంద్రయ్య మండిపడుతూ, ఇంతలోనే నీ బుద్ధి మారిపోయిందా? డబ్బు విషయంలో స్నేహాలు బంధుత్వాలు పాటించకూడదనే కదా లోగడ నువ్వు చెప్పింది. ఆ మాట నమ్మే నేను మా నాన్నను దూరం చేసుకున్నాను. మీ నాన్నకు సాయపడేందుకు 2000 కాదు కదా, 2 రూపాయలు ఇచ్చేందుకు కూడా నేను ఒప్పుకోను అన్నాడు. భర్త తన మొండిపట్టు వదలడని గ్రహించిన సుశీల మర్నాడు పుట్టింటికి పోయి తండ్రికి సంగతి చెప్పింది.
రంగయ్య పెద్దగా నిట్టూర్చి, ఎంతైనా ఆ తండ్రి కొడుకే గదా అన్నాడు. ఆ మాటలు అర్థం కాక సుశీల తండ్రికేసి ఆశ్చర్యంగా చూసింది. మీ ఆయన్ని నేనేదో అనరాని మాట అన్నానని కోపం తెచ్చుకోకు. మీ మామగారు వేరుపడకముందు ఎంత ఉదార బుద్ధి కలవాడు. అప్పట్లో నీ చెల్లెలి వివాహం గురించి చెప్పి కొంచెం డబ్బు అవసరం పడుతుందంటే దానికేం బావగారు, 4-5 వేలు అవసరం అవుతుందా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుపోండి అన్నాడు. కానీ అంటూ రంగయ్య కొంచెం ఆగాడు. సుశీల ఆశగా, మరి మామగారిని అడిగితే సరిపోతుంది కదా అన్నది. ఆ సంగతే చెప్పొస్తున్నాను. నెల రోజుల క్రితం మీ ఊరు వచ్చినప్పుడు ఆయన దగ్గర డబ్బులు ప్రస్తావన చేశాను. ఎన్నడూ లేనిది గట్టిగా విసుక్కుంటూ డబ్బు సాయం విషయం తన దగ్గర ఎత్తవద్దన్నాడు. అంత జాలిగుండె దయాగుణం గల మనిషి ఇంతగా ఎందుకు మారిపోయాడు? బుద్ధిమాలిన సలహాలతో ఆయన ఇలా చేసింది మీ ఆయన మరెవరన్నారా అని అడిగాడు రంగయ్య. ఈ ప్రశ్నకు సుశీల గతుక్కుమని ఏమో నాన్నా అంటూ తల పక్కకు తిప్పుకుని కొంచెం ఆగి, నిజం చెబితే చేసిన బుద్ధి తక్కువ పనికి కాస్త ఊరటన్నా కలుగుతుంది. అప్పట్లో మామగారి ధర్మబుద్ధి నాకు అమాయకత్వంగానూ లోకజ్ఞానం లోపించడంగానూ కనిపించింది. మీ అల్లుడితో పోరి వేరే కాపురం పెట్టించాను. అది మనకే ఇంత నష్టకారణం అవుతుందనుకోలేదు అన్నది. ఆ జవాబుకు రంగయ్య కూతురు కేసు చుర్రుమంటూ చూసి, తన దాకా వస్తేగాని తెలియదని ఊరు పెద్దలు ఊరికినే అనలేదు. ఒకే మనిషి కొందరి పట్ల దాక్షిణ్యంగానూ మరికొందరి పట్ల నిర్దాక్షిణ్యంగానూ ప్రవర్తించడం ఎలా సాధ్యం అనుకుంటున్నావు? లోకజ్ఞానం లోపించింది నీకు. అందుకే నేను, మీ మామగారు, మీ ఆయన స్నేహితుడు గురవప్పను మీ దగ్గరికి పంపాం. గురవప్ప చెప్పింది విని నువ్వు చాలా సంతోషించావు, అవునా? తీరా నీ చెల్లెలు పెళ్లి డబ్బులేక ఆగిపోతుందని తెలియగానే బాధపడిపోతున్నావు. మీ మామగారు నేను కావాలన్న మొత్తం ఎప్పుడో ఇచ్చేశారు. ఇక నుంచైనా బుద్ధిమాలిన సలహాలివ్వటం మానుకో అన్నాడు. సుశీల బిక్కమొహం వేసి, నువ్వింతగా చెప్పాలా నాన్నా? ఇంటికి పోతూనే మామగారిని అత్తయ్యను కాళ్ళవేళ్లా పడైనా సరే వేరు కాపురం వద్దని చెప్పి ఒప్పిస్తాను అన్నది. అది బుద్ధిగల పని, అలాగే చెయ్యి అన్నాడు రంగయ్య సంతోషంగా. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక చిన్న కథ చెప్పుకుందాం. కథ పేరు నేర్చిన విద్యలు. విజయనగరంలో ఒక వజ్రాల వ్యాపారి తన కొడుకు చిత్రగుప్తుడికి యుక్త వయసు రావటంతో వివాహ ప్రయత్నాలు ప్రారంభించాడు. నగరంలోని సాటి వ్యాపారుల కుటుంబాల్లో గల అందమైన కన్యలను గురించి విచారించి వారిలో అప్సరస లాంటి ముగ్గురిని ఎన్నిక చేశాడు.
చిత్రగుప్తుడు తండ్రి వెంట ఆ కన్యల గృహాలకు వెళ్ళి ముగ్గుర్ని చూశాడు. ముగ్గురు అత్యంత సౌందర్యవతులే. కాని చిత్రగుప్తుడి దృష్టి ఆ కన్యలలో ఒక ఆవిడ చెల్లెలైన భానుమతి అనే అమ్మాయి మీద పడింది. ఆ అమ్మాయి అక్కలాగా సౌందర్యవతి కాదు, కానీ వీణ అద్భుతంగా వాయిస్తుంది. కవిత్వం అంటే చాలా ఇష్టం. వైద్యం కూడా నేర్చుకున్నది. చిత్రగుప్తుడు తాను భానుమతిని పెళ్లాడదలిచినట్లు తండ్రికి చెప్పాడు. తండ్రి ఆశ్చర్యపోతూ, ఆ పిల్ల అంత అందంగా ఉండదే అన్నాడు. చిత్రగుప్తుడు ఒక్క క్షణకాలం సంశయించి, నాన్న మరేమనుకోకు, అందం అనేది పుట్టుకతో వచ్చేది. దానికి తెలివితేటలు, కృషి లాంటివి అవసరం లేదు. కానీ భానుమతి స్వయం కృషితో వీణావాద్యం, వైద్యం నేర్చుకుని ప్రవీణురాలైంది. వయసుతో పాటు అందం హరించుకుపోతుంది, కానీ నేర్చిన విద్యలు మరింత రాణింపుకు వస్తాయి అన్నాడు. కొడుకు ఆంతర్యాన్ని గ్రహించిన తండ్రి భానుమతితో అతడి వివాహం జరిపించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.